Osho గారి ప్రేమ రహస్యాలు తెలుగులో అనువాదం శ్రీ భరత్ గారు. పెదాల వింటికి నవ్వుల నారి సారించి గుసగుసల బాణాలతో గుండెలో గుబులు రేపే ప్రేమ రహస్యాలు మీకోసం. ఎవరికి చెప్పొద్దు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం నుంచి ప్రేమ దాని ఉనికి, ప్రేమ ఎందుకు ఎప్పుడు ఎలా ద్వేషంగా మారుతుంది, ప్రేమకు స్వేచ్ఛనిస్తే ఏమవుతుంది, ప్రేమానుబంధాలు ఎలా ఉంటాయో తెలుసుకోవాలనుకునే వారి కోసం ఈ ప్రేమ రహస్యాలు. ఇందులో Osho గారిని ఒక్కొక్క ప్రశ్న అడిగినప్పుడు దానికి సమాధానంగా ఆయన చెప్పినటువంటి దాన్ని ఇందులో మనం వినబోతున్నాము. దీనికి ముందు మాటగా మనం ప్రస్తావించుకొని ఆ తర్వాత పుస్తకంలోకి వెళదాం. ప్రేమ ద్వేషము. స్త్రీలు తమ భర్తలకు సహాయపడ్డారు. తమ గురించి తాము ఎప్పుడూ ఆలోచించకుండా తమ మొత్తం జీవితాలనే త్యాగం చేశారు. తమ ప్రేమికుల పట్ల వారి అంకితభావం, ఆరాధన సంపూర్ణమైనవి. ఈ పూర్ణత్వంలోనే వారు తమ ప్రేమికులు సాధించిన దానికన్నా ముందుగానే ఫలితాన్ని సాధించారు. పురుషులు మరో దారిలో కూడా స్త్రీల సహాయాన్ని పొందుతూ వస్తున్నారు. స్త్రీ ఎంత పీడగా తయారైందంటే ఆమె వల్ల పురుషుడు జ్ఞానోదయం గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. అది స్త్రీల నుంచి పలాయనం. కానీ ఈ రకంగా అయినా పురుషుడు స్త్రీకి సహాయపడలేదు. ఎందుకంటే ఈ ప్రపంచాన్నే పరిత్యజించాలన్న ఆలోచించేంత ఎక్కువ సమస్యను పురుషుడు స్త్రీలకు కలిగించలేదు. కానీ ఈ పలాయనవాదులు విలువైన దాన్ని దేన్ని సాధించుకోలేకపోయారు. పలాయనం ద్వారా, భయం ద్వారా సత్యాన్ని కానీ ప్రేమను కానీ పొందలేరు. తప్పుగానో ఒప్పుగానో పురుషులు ఖచ్చితంగా స్త్రీ సహాయాన్ని పొందినవారే. ఒప్పుగా అతి తక్కువ సార్లు, తప్పుగా చాలాసార్లు స్త్రీలు పురుషుని జ్ఞానోదయం వైపుకు పురికొల్పారు. ఇక ప్రేమ రహస్యాలు పుస్తకంలోని మొదటి ప్రశ్నకు Osho గారి సమాధానం: అహంలో మరణమే, ప్రేమలో జీవనం. ప్రీతమ Osho, ప్రేమిస్తున్నప్పుడు మరణిస్తున్నట్లుగా ఎందుకు అనిపిస్తుంది? ఆయన సమాధానం: ప్రేమే మరణం. కానీ నిజానికి ఇప్పటి వరకు ప్రేమలో మరణించిన వారు ఎవ్వరూ లేరు. ఆ మరణించేది అవాస్తవమైన తాను, అహమనే భావన.
కాబట్టి ప్రేమే మరణం, అది ఆత్మహత్య, అది ప్రమాదకరం. అందుకే లక్షలాది ప్రజానీకం ప్రేమకు వ్యతిరేకంగా ఉండాలనే నిర్ణయించుకున్నారు. వారు ప్రేమరహిత జీవితాన్ని జీవిస్తారు. వారు అహానికి అనుకూలంగా నిర్ణయించుకున్నారు. కానీ అహం అబద్ధం. అయితే మీరు అబద్ధాన్ని పట్టుకొని వేలాడుతూ ఉండగలరు, కానీ అబద్ధం ఎప్పటికీ నిజము కాదు. కాబట్టి అహంకారి జీవితం ఎప్పుడూ అబద్ధతలోనే ఉంటుంది. అవాస్తవమైన దాన్ని మీరు ఎలా వాస్తవం చేయగలరు? అది ఎప్పుడూ అదృశ్యం అవుతూనే ఉంటుంది. మీరు దాన్నే పట్టుకొని వేలాడాలి. మళ్ళీ మళ్ళీ నిరంతరాయంగా మీరు దాన్ని సృష్టిస్తూనే ఉండాలి. అదొక ఆత్మ వంచన. అది దుఃఖాన్ని సృష్టిస్తుంది. అవాస్తవం దుఃఖహేతు, వాస్తవమే పరమానందం, సచ్చిదానందం. సత్యం అంటే ఆనందం, సత్యం అంటే ఎరుక, సత్ అంటే సత్యం, చిత్ అంటే చైతన్యం, ఆనంద్ అంటే ఆనందం. ఈ మూడు సత్యం యొక్క గుణాలు. అందుకే అది అలా అప్రమత్తంగా మహదానందంగా ఉంటుంది. అవాస్తవమే దుఃఖం. నరకం అనేది లేదు, కానీ మీరు దాన్ని సృష్టించుకుంటారు. స్వర్గం అనేది ఉంది, కానీ మీరు దాన్ని అంగీకరించరు. మీరు ఎక్కడైతే వాస్తవంగా ఉంటారో అదే స్వర్గం. కానీ మీరు అందులోకి వెళ్ళేంత ధైర్యవంతులు కారు. నరకం మీ వ్యక్తిగత సృష్టి. అది మీ సృష్టి కాబట్టి మీరు దాన్నే పట్టుకొని వేలాడుతారు. మనిషి దేవుని ఎప్పుడూ వదలలేదు, అయినా ఇంకా అవస్థ పడుతున్నాడు. ఎందుకంటే అతను తన చుట్టూ చిన్న నరకాన్ని సృష్టించుకున్నాడు. స్వర్గాన్ని సృష్టించక్కర్లేదు, అది సిద్ధంగానే ఉంది. మీరు విశ్రాంతిగా దాన్ని అనుభవించాలి. నరకాన్ని మాత్రం సృష్టించవలసిందే. జీవితాన్ని హాయిగా స్వీకరించండి. దేన్ని సృష్టించక్కర్లేదు, దేన్ని రక్షించక్కర్లేదు, దేన్ని పట్టుకుని వేలాడక్కర్లేదు. మీరు దేన్ని పట్టుకుని వేలాడినా వేలాడకపోయినా ఉండేది ఎలాగో ఉంటుంది, లేనిది ఎలాగో ఉండదు. ఉన్నది ఉన్నట్లే, లేనిది లేనట్లే. ప్రేమిస్తున్నప్పుడు మరణిస్తున్నట్లుగా ఎందుకు అనిపిస్తుంది అని నువ్వు అడిగావు. ఎందుకంటే అహం, అవాస్తవాలు మరణిస్తున్నాయి. ప్రేమ వాస్తవానికి ద్వారాలు తెరుస్తుంది. ఆ ఆలయానికి ప్రేమే ముఖద్వారం. ప్రేమ మిమ్మల్ని దైవం వైపు మళ్ళిస్తుంది. అది మహదానందాన్ని తెస్తుంది. కానీ అదే సమయంలో అది పెద్ద భయాన్ని తెస్తుంది. మీ అహం అదృశ్యమవుతుంది. మరి మీరేమో అహంలో చాలా మదుపు చేశారు. మీరు దానికోసమే జీవించారు, మీరు దాన్నే బోధించారు, మీరు దానికి బద్దులైపోయారు.
మీ తల్లిదండ్రులు, మీ రాజకీయ నాయకులు, మీ మతాచార్యులు, మీ చదువు, మీ పాఠశాల, ఉన్నత పాఠశాల, విశ్వవిద్యాలయాలు, ఇవన్నీ మీలో అహాన్ని, అత్యాశను సృష్టిస్తున్నాయి. కానీ అవి అత్యాశను సృష్టించే కర్మాగారాలు. అత్యాశలకు బలైపోయిన మీరు ఏదో ఒక రోజు మీ అహం బోనులో చిక్కుకున్న అవిటివానిగా మిమ్మల్ని మీరు గుర్తించి చాలా బాధపడతారు. అదే విలువైనదని మీ జీవితమంతా మీకు బోధించారు. అందుకే మీరు దానికే వేలాడతారు, మీరు బాధపడతారు. మీరు ఎంత ఎక్కువగా వేలాడితే అంత ఎక్కువగా మీరు బాధపడతారు. దేవుడే వచ్చి మీ తలుపు తట్టిన క్షణాలు ఉన్నాయి. ప్రేమ అంటే అదే. దేవుడు మీ తలుపు తడుతున్నాడు. ఒక స్త్రీలాగా, ఒక పురుషుల్లా, ఒక పిల్లాడిలా, ఒక ప్రేమలా, ఒక పువ్వులా, సూర్యోదయ సూర్యాస్తమయాల్లా కావచ్చు. దేవుడు అనేక వేలదారుల్లో మిమ్మల్ని స్పృశించగలడు. కానీ దేవుడు ఎక్కడ స్పృశించినా మీరు భయపడతారు. మతాచార్యుడు, రాజకీయ నేత, తల్లిదండ్రులు, ఇంకా సృష్టించుకున్నటువంటి అహం, వీటన్నిటినీ పణంగా పెట్టారు. అహం తాను చనిపోతున్నట్లుగా భావించడం ప్రారంభిస్తుంది. మీరు వెనక్కి లాగి పట్టుకుంటారు. మీరు మీ కళ్ళను, మీ చెవులను మూసేస్తారు. దేవుడు మీ తలుపు తట్టిన శబ్దాన్ని మీరు వినకుండా మీరు మీ కలుగులోకి వెళ్ళిపోయి మీ తలుపులను మూసేసి అదృశ్యమైపోతారు. ప్రేమ మరణంలా అనిపిస్తుంది, అదంతే. ఎవరైతే నిజంగా మహదానందంగా ఉండాలనుకుంటారో వారు ఆ మరణం గుండా వెళ్ళాల్సిందే. ఎందుకంటే పునర్జన్మ మరణం ద్వారా మాత్రమే సంభవం. మీ సిలువను మీరే భుజాలపై మోసుకెళ్ళాలి అని జీసస్ చెప్పింది సర సత్యం. మీరు మరణించే తీరాలి. మీరు తిరిగి జన్మించకపోతే నా రాజ్యాన్ని, నేను మీకు బోధించే వాటిని మీరు చూడరు. ఇంకా అతను అంటాడు, ప్రేమే దైవం అని. అతను చెప్పేది సత్యమే, ఎందుకంటే ప్రేమే ఆలయ ముఖద్వారం. ప్రేమలో మరణించు, అహంలో జీవించేదానికన్నా అది ఎంతో అందమైనది, పరమ సత్యమైనది. అహంలో జీవనం, ప్రేమలో మరణం. అహంలో మరణం, ప్రేమలో జీవనం. గుర్తుంచుకోండి, మీరు అహాన్ని ఎంచుకున్నప్పుడల్లా అసలైన మృత్యువుని మీరు ఎంచుకుంటున్నారు. ఎందుకంటే అది ప్రేమలో మరణం. మీరు ప్రేమను ఎంచుకున్నప్పుడల్లా అవాస్తవమైన మరణాన్ని మాత్రమే మీరు ఎంచుకుంటున్నారు. ఎందుకంటే అహంలో మరణించేందుకు ఇది కోల్పోవట్లేదు. అసలు ఆది నుంచే మీకు ఏమీ లేదు. అలాంటప్పుడు మీకు భయం దేనికి? ఎవరు మరణించబోతున్నారు? మరణించేందుకు ఎవ్వరూ లేరు. మీరు ఎవరిని పట్టుకుని వేలాడుతున్నారు? మీరు ఎవరిని సురక్షితంగా ఉంచాలనుకుంటున్నారు? రక్షణ కవచంలా ఉండి మీరు ఎవరిని కాపాడాలనుకుంటున్నారు? ఎవరూ లేరు.
ఉత్త ఖాళీ మాత్రమే ఉంది, శూన్యం, పరమశూన్యం. ఆ శూన్యాన్ని అంగీకరించండి. అప్పుడు భయం అదృశ్యమవుతుంది. దేదీప్యమానంగా వెలుగుతున్న ప్రేమ జ్వాల మీ కంట పడగానే మీరు అందులోకి దూకండి. అప్పుడు మీరు అసత్యమైన వాటిని కోల్పోయి వాస్తవమైన వాటిని పొందుతారు. మీరు కలలను పోగొట్టుకుంటారు, అలాగే అత్యున్నతమైన దాన్ని మీరు పొందుతారు. లేని దాన్ని దేన్నో మీరు కోల్పోతారు, అలాగే ఎప్పుడు ఉండేదాన్ని దేన్నో, అలాగే ఎప్పుడు ఉండేదాన్ని దేన్నో మీరు పొందుతారు. ఇది టేక్ it easy అనేటువంటి ఇంగ్లీషు దానికి ట్రాన్స్లేషన్ అన్నమాట. సంపుటి 1 అధ్యాయం 2. మరో ప్రశ్న సమాధానంతో నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.